ఉన్న విద్యార్థులు, చదువుకున్న విద్యార్థులు కానివ్వండి, లేకపోతే పెద్దలు, ఆ గ్రామ పెద్దలు కానివ్వండి, ఎవరితోనైనా మీరు ఆ దరఖాస్తులు నింపుకోవచ్చు ఒకవేళ అవసరం ఉన్నప్పుడు. లేదు అంటే మీరు అక్కడ ఏదైనా సమస్యలున్నా, ఏ సమస్యలు తీర్చాలనుకున్నా కూడా అవన్నిటికీ కూడా అక్కడ ఉన్న అధికారులు మీకు అందుబాటులో ఉంటారు. ఆ అధికారులతోని మీరు సంప్రదించవచ్చు. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, అందరు కూడా ఈ ఏదైతే ప్రజాపాలన ద్వారా వచ్చే గ్రామ సభలందరికీ కూడా మీరు విజయవంతం చేయాలని కోరుతూ, ఏవైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల గురించి చెప్పిందో ఆ 6 గ్యారంటీలది కూడా మొత్తం అన్ని కూడా ఏవైతే దరఖాస్తు పత్రంలో అన్ని కూడా దాంట్లో మీకు అవసరం ఉండే అన్ని కూడా మీరు దాంట్లో టిక్ చేసుకుంటూ ముందుకెళ్లాలనేది కూడా కోరుతున్నాను. దాన్ని టిక్ చేసుకున్నాక ప్రత్యేక కౌంటర్లు అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్పెషల్ కౌంటర్లు అనేది కూడా ఏర్పాటు చేసి అక్కడ ఉండబోతున్నాయి. దాంట్లో మీకు ఏదైతే దీంట్లో